నమస్తే, welcome to morning prime time news. నేను షీలా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్. అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేస్తున్న హైడ్రా రోజు రోజుకు దూకుడు పెంచుతోంది. హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మాదాపూర్, బోరబండ, బాచుపల్లి ప్రాంతాల్లో అధికారులు ఆక్రమణలు కూల్చివేస్తున్నారు. స్థానికులు అడ్డుకుంటారు అన్న కారణంగా కూల్చివేత ప్రాంతాల్లో భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే తాము ఈ ప్రాంతంలో ఏళ్లుగా ఉంటున్నామని, డబ్బులు పెట్టి ఫ్లాట్ కొనుక్కున్నాం అంటున్నారు. అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేస్తున్న హైడ్రా రోజు రోజుకు దూకుడు పెంచుతోంది. హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మాదాపూర్, బోరబండ, బాచుపల్లి ప్రాంతాల్లో అధికారులు ఆక్రమణలు కూల్చివేస్తున్నారు. స్థానికులు అడ్డుకుంటారు అన్న కారణంగా కూల్చివేత ప్రాంతాల్లో భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే తాము ఈ ప్రాంతాల్లో ఏళ్లుగా ఉంటున్నామని, డబ్బులు పెట్టి ఫ్లాట్ కొనుక్కున్నామని అక్కడ స్థానికులు అంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, ప్రస్తుతం మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు? అక్కడ స్థానికులు ఏమంటున్నారు దీనికి సంబంధించి?
యాక్చువల్లీ ఏదైతే ఈ ప్రస్తుతం ఉన్నదంతా కూడా మల్లంపేట పరిధి వస్తుంది, కప్రా చెరువు పరిధి. అయితే గతంలో hmtv మనము ఎక్స్క్లూజివ్ సంబంధించి ఇక్కడ కట్టడం జరిగింది. బఫర్ జోన్ సంబంధించి ఏ విధంగా వాడారు అనే దానిపైన కూడా మనం ఎక్స్క్లూజివ్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎఫెక్ట్ ఖచ్చితంగా ఈ రోజు కనిపిస్తుందని చెప్పాలి. ప్రస్తుతం హైడ్రా అధికారులు దీనికి సంబంధించిన చర్యలు చేపట్టడం జరిగింది. బఫర్ జోన్ నిర్మించారు. విల్లాల నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళైతే చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం అధికారులంతా కూడా ఇప్పటికే ఉదయమే ఆల్రెడీ ఇక్కడికైతే చేరుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా ఏవైతే ఈ విల్లాల అంటే ఈ కప్రా చెరువు ఉందో కప్రా చెరువు పరిధిలో నిర్మించారో వాటన్నిటిని కూడా కూల్చేయడానికి అయితే రంగం సిద్ధం చేయడం జరిగింది. ఇప్పటికే మిషన్లకు సంబంధించి వాటిని అంటే బుల్డోజర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా తీసుకురావడం జరిగింది. వీటిని తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ కూర్చొని స్టార్ట్ చేశారు. దాదాపుగా పదమూడు విల్లాల వరకు కూడా చెరువులో నిర్మించినట్టయితే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం కూడా అంటే ఇప్పుడు ఈ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ అనేది ఏదైతుందో మొత్తం కూడా మూడు వందల ఇరవై ఐదు విల్లాలను అయితే ఇక్కడ కట్టడం జరిగింది. వాస్తవానికి చెరువు పరిధి అంటే ఏదైతే ఈ మూడు వందల ఇరవై ఐదు విల్లాల్లో అరవై ఐదు విల్లాల వరకు మాత్రం ఆమెకి హెచ్ఎండిఏ పర్మిషన్ పర్మిషన్స్ ఉన్నాయి. మిగతా విల్లాలకు వచ్చేసరికి అంటే రెండు వందల అరవై విల్లాల్లో దాదాపుగా ఇవన్నీ కూడా రెండు వందల ఇరవై విల్లాలు జీపీఏ అంటే ఏదైతే గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుని వీటన్నిటిని కూడా నిర్మించడం జరిగింది. ఒక్కొక్క విల్లా కాస్ట్ దాదాపు కోటి రూపాయల నుంచి మూడు కోట్ల వరకు అయితే వీటైతే కాస్ట్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి వరకు కూడా అంటే కట్ల చెరువు మొత్తం కూడా కట్ల చెరువు నూట ముప్పై రెండు ఎకరాలు అయితే విస్తరించి ఉంటుంది. ఈ విస్తరించిన చెరువులో బ్యాక్ సైడ్ అంతా కూడా ఈమె విల్లాలను అయితే నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే వాస్తవానికి దీనిపైన స్థానిక ఎవరైతే కొన్నప్పుడు వీళ్ళకి మాయమాటలు చెప్పి అమ్మడం జరిగిందో వాళ్ళంతా కూడా ఇప్పటికీ కూడా కోర్టులలో ఫైట్ చేస్తున్నారు. ఎవరైతే గతంలో ఇక్కడ ప్రెసిడెంట్ కొన్న వ్యక్తి ఉన్నారో ఆయన గతంలో ఫైట్ చేసిన సమయంలో దాదాపు ఎనిమిది కేసులు ఆయన పైన అయితే పెట్టడం జరిగింది. అలాగే చాలా మంది పైన కూడా ఈమె లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఎన్ఆర్ఐ ఆమె ఆమెను ఇక్కడ ఓనర్ గా ఉంటుంది. ఆమె పైన కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది కేసుల వరకు కూడా ఒక్కొక్కరి పైన అయితే కేసులు అయితే నమోదు జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడికైతే జరిగింది. స్పాట్ ఏదైతుందో స్పాట్ అయితే రీచ్ అయ్యి మొత్తం కూడా మనం ఇంతకుముందు ఈ విజువల్స్ అన్ని కూడా మనం ఎక్స్క్లూజివ్ గత నెలలో ఈ స్టోరీ కూడా మనం చేయడం జరిగింది. ఆ అప్పట్లోనే మన పైన కూడా కొంత బెదిరింపులు రావడం జరిగింది. ఏ విధంగా మీరు లోపలికి వస్తారంటూ కూడా మనం కూడా బెదిరించే ప్రయత్నం అయితే చేశారు. దీనికి సంబంధించి కూడా గత నెలలో మనం ఇక్కడ వరకు వచ్చి ఈ విజువల్స్ అన్ని కూడా చూపించాం. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే అదంతా కూడా నేరుగా చెరువులోకి కలిపే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత నెలలో మనం ఇక్కడికి వచ్చిన సమయంలో ఈ విజువల్స్ అన్ని కూడా మనం చూపించడం అయితే జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ కమిషనర్ రంగనాథ్ గతంలో కలిసిన సమయంలో కూడా ఈ చెరువుకు సంబంధించి మనం ఆయనకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే బీజేపీ నేత ఆకుల సతీష్ కూడా ఈ చెరువుకు సంబంధించిన ఏ విధంగా కబ్జా అవుతున్న దానిపైన కూడా ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత హైదరాబాద్ అధికారులు అయితే రెస్పాండ్ అయ్యారు. ప్రస్తుతం ఒకసారి మన విజువల్స్ అయితే చూసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కూడా ఇండివిజువల్ కన్స్ట్రక్షన్స్ చెరువు చెరువులో కట్టడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు, నేరుగా చెరువులోకే కలిసే విధంగా సిస్టమ్ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. దాదాపు నూట ముప్పై ఎకరాలు అయితే కేవలం మూడు ఎకరాల పరిధిలో మాత్రమే మీకు
మూడు ఎకరాల పరిధిలో మాత్రమే మీకు పర్మిషన్స్ ఉన్నాయి. మిగతా అన్ని కూడా మిగతా బిల్డింగ్ ఏదైతే కట్టడం జరిగిందో అవన్నీ కూడా జీపీఏ పరిధిలో కట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ తమ దగ్గర అన్ని ఉన్నాయంటూ కూడా తమ దగ్గర అన్ని అన్ని ప్రూఫ్స్ ఉన్నాయంటూ కూడా చెప్పినప్పటికి కూడా క్రాస్ చెక్ చేస్తే మాత్రం ఎలాంటి ప్రూఫ్స్ కూడా లేవు. దీనికి సంబంధించి కూడా అధికారులంతా కూడా హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత బీజేపీ నేత అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సో మనం లాస్ట్ టైం ఈ ఈ బిల్డింగ్ ఎక్కే మొత్తం కూడా విజువల్ తీయడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బిల్డింగ్స్ ఏవైతున్నాయో రైట్ సైడ్ లోనే, మనకి లెఫ్ట్ సైడ్ లోనే మొత్తం చెరువు కూడా మనకు కనిపిస్తుంది. ఈ చెరువు అంతా కూడా కత్వ చెరువు. కత్వ చెరువు ద్వారానే ఇక్కడికైతే లోపలికైతే రావడం జరుగుతుంది. ఒకసారి విజువల్ లో చూసుకోవచ్చు, చెరువు చెరువు అంతా కూడా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇదంతా కూడా కత్వ చెరువు. సో ఇగో ఇది మొత్తం కూడా ఇదంతా కూడా కత్వ చెరువు. వాస్తవానికి లాస్ట్ టైం మనం ఇక్కడ వచ్చిన సమయంలో ఇక్కడ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో ఆయన మొత్తం డ్రైనేజ్ మొత్తం కూడా లోపలికి వెళ్లే విధంగా ఇక్కడి నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఈ సిస్టమ్ ద్వారానే ఏర్పాటు చేశారంటూ కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఒకసారి విజువల్లో కూడా మనం చూసుకోవచ్చు, మొత్తం కూడా కత్వ చెరువు విస్తరించున్న దానికి సంబంధించింది కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, లేకపోతే ఇదంతా కూడా వాస్తవానికి ఎఫ్టీఎల్ పరిధి, దీన్ని అంతా కూడా కబ్జా అయితే చేయడం జరిగింది. మరోవైపు దీనికి సంబంధించి కూడా అంటే ఈ చెరువుకు సంబంధించి మనం ఇంతకుముందు చూసి చెప్పడం జరిగింది. ఏదైతే మొత్తం హెచ్ఎండి అనుమతులకు సంబంధించి కూడా ఇక్కడ ఫోర్ బెడ్రూమ్స్ అలా విల్లాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మనం వచ్చిన hmtv ఎక్స్క్లూజివ్ కూడా ఈ రిపోర్ట్ మొత్తాన్ని కూడా అందించడం జరిగింది. మరోవైపు దీనికి సంబంధించి కూడా నిర్మాణం పూర్తి కాకముందే ప్రీ లాంచ్ పేరిట వీటన్నిటిని కూడా అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. కేవలం ఇది ఒక దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల స్కామ్ అని చెప్పాల్సి ఉంటుంది. కేవలం ఈ అనుమతులు ఇవ్వడం వరకు కూడా అంటే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చెరువు పరిధిలో ఉండడమే కాకుండా దీని వెనుక కూడా చాలా పెద్ద స్కామ్ ఉందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలం అనుమతులు ఉన్నాయి అంటూ కూడా ఇక్కడ అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇవి కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయి. అయితే దాదాపుగా కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయల వరకు కూడా కట్టిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కళ్ళ ముందే కూల్చివేతలు జరుగుతుంటే వాళ్ళు ఆల్రెడీ ఇళ్లల్లోకి దిగిన వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మనం ఒక విజువల్లో చూసుకోవచ్చు, చిన్నారి ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో ఆ చిన్నారికి ఏం అర్థం కాకుండా ఏం జరుగుతుందా అని ఆ చిన్నారి ఎదురు చూస్తున్నారు. దాదాపుగా చాలా మంది కూడా ఈ చెరువు పరిధిలోకి ఎవరైతే రావడం జరిగిందో వాళ్ళకి ఎవరికి కూడా చెరువు ఇది చెరువు అనేది ప్లేస్ అనేది తెలియదు. ఆల్రెడీ జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ అప్రూవల్స్ తో వాళ్ళైతే ఇల్లుల్ని నిర్మించుకోవడం జరిగింది. నిర్మించిన తర్వాత ఈ విధంగా అయితే జరిగింది. వాస్తవానికి ఈ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఉన్నారో ఆ దాదాపుగా ప్రభుత్వ స్థలం కంటే ఇన్ని ఏర్పాటు చేసిన తర్వాత పక్కనే ప్రభుత్వ స్థలం ఉంది, ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ఉందో అందులో మరొక పదిహేడు విల్లాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా స్థానిక తహసీల్దార్ మూడు సార్లు బోర్డు కూడా పెట్టడం జరిగింది, ఇది ప్రభుత్వ భూమని. ఈ ఉదయం పెడితే సాయంత్రం కల్లా వీళ్ళకి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం కూడా వాటన్నింటిని కూడా తొలగించడం జరుగుతూ వచ్చింది. దీనిపైన కలెక్టర్ కూడా, మేడ్చల్ కలెక్టర్ కూడా సీరియస్ అవడం జరిగింది. ఆయన మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా తనిఖీలు చేశారు. ప్రభుత్వ భూమిని ఏ విధంగా కబ్జా చేస్తారు, దీనిపైన కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఆశ ఆశ్చర్యకరమైన విషయం, ఇప్పటికే ఈమె పైన పోలీస్ స్టేషన్ లో పదుల సంఖ్యలో కేసులు ఉన్నప్పటికీ కూడా ఆమె ఎక్కడా కూడా ఎవరికీ భయపడదు. అదే సమయంలో కేసులు ఫైల్ చేస్తున్నప్పటికీ కూడా ఆమె యథేచ్ఛగా కట్టడాల్ని కడుతూనే ఉంటుంది. ఒక ఎన్ఆర్ఐ మహిళ దాదాపుగా నాలుగు వందల కోట్లకు సంబంధించిన ప్రాపర్టీస్ కావచ్చు, ఇవన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అటు సైడ్ కూడా మనం ఒకసారి విజువల్స్ చూసుకోవచ్చు. విల్లాస్ ఏవైతే ఉన్నాయో ఆ విల్లాస్ అన్నింటినీ కూడా ప్రస్తుతానికైతే అవన్నీ కూడా చెరువు పరిధిలోకే రావడం జరుగుతుంది. అయితే స్థానికులు ఎవరైతే ఇప్పుడు నివాసం ఉంటున్నారో వాళ్ళు మాత్రం కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. తాము కొనుగోలు చేసాం, అన్ని అయిన తర్వాత ఈ విధంగా చేయడం ఏంటి అంటూ కూడా వాళ్ళైతే కొంత అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఎవరైతే కమిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఇంకా ఏ ఒక్కరు కూడా బయటికి రాలేదు. వాళ్ళంతా కూడా ప్రస్తుతం అయితే మా మీడియాతో మాట్లాడేందుకు కూడా ఇంకా ముందుకైతే రావట్లేదు. ఏదైనా సరే లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో దాదాపుగా ప్రభుత్వ స్థలంతో పాటు చెరువుల్లో పూర్తి స్థాయిలో కబ్జాలు చేసి కన్స్ట్రక్షన్స్ అయితే చేయడం జరిగింది. Sheela.
Right, thank you R K. Khammam జిల్లా వ్యాప్తంగా పదిహేను గంటల నుంచి భారీ వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా రోడ్లపైకి వర్షపు నీరు వచ్చి చేరింది. భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు మరోసారి మున్నేరు వాగుకు వరద ఉధృతి పెరుగుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిలో పదహారు అడుగులకు చేరువలో మున్నేరు వాగు ప్రవహిస్తోంది. మున్నేరుకు వరద పెరుగుతూ ఉండడంతో ముప్పై కాలనీల వాసులు భయం గుప్పిట్లో జీవనం సాగిస్తున్నారు. మున్నేరు వాగుకు వరద మరోసారి పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో మంత్రులు తుమ్మల, పొంగులేటి ఆదేశాలతో మున్నేరు ప్రభావిత ప్రాంతాల ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేడేపల్లి గ్రామ ప్రజలు ఎవరు కూడా ఇంట్లో నుండి బయటికి రావద్దు, చిన్నపిల్లల్ని బయటికి రానివ్వద్దు. అదేవిధంగా జాలారులు ఎవరు కూడా చేపలు పట్టేందుకు వెళ్ళవద్దు. అదేవిధంగా ఎవరు ఇల్లైనా కూలే ప్రమాదం ఉన్నట్లయితే వారు గ్రామ పంచాయతీ వారికి తెలియజేయండి, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు. కావున గ్రామ ప్రజలందరూ కూడా.
వరదల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న మున్నేరు బాధితులకు మరోసారి ముప్పు వచ్చి పడింది. ఏడు రోజులుగా తీవ్ర అవస్థలు పడుతున్నారు. జిల్లాలోని తిరుమలాయపాలెం, సత్తుపల్లి, పెన్నుబల్లి, తల్లాడ మండలాల్లో రోడ్లపైకి వర్షపు నీరు వచ్చి చేరింది. మరోసారి మున్నేరు వాగు వరద ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో ఖమ్మంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. స్వర్ణభారతి పునరావాస శిబిరంలో వరద ముంపు బాధితులను కలిసి వారికి అందుతున్న సహాయ సహకారాలపై ఆరా తీశారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. దంసలాపురం న్యూ కాలనీలో మున్నేరు వరద ముంపు ప్రాంత ప్రజలు ఖమ్మం జిల్లా కలెక్టర్ అప్రమత్తం చేశారు. భారీ వర్షాల కారణంగా గ్రామస్తులు ఎవరూ ఇళ్లలో నుంచి బయటకు రావద్దని హెచ్చరించారు. మరి ప్రస్తుతం అక్కడ ఎలా ఉంది పరిస్థితి, పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవికిరణ్, ప్రస్తుతం అక్కడ ఒకటో ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఏ ఏ ప్రాంతాలలో అలర్ట్ చేశారు? పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు? ఒకవేళ వాళ్ళకు సంబంధించి ఎటువంటి సమాచారం తెలియకపోతే టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా సమాచారం తెలుసుకోవడానికి?
ముఖ్యంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున భారీ వర్షం అయితే కురిసింది. జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం కురిసింది. అలాగే మున్నేరు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. ప్రస్తుతం మున్నేరు వద్ద అయితే దాదాపు పదహారు అడుగులకు చేరువలో వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మున్నేరు పరివాహకంగా ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరినీ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు నిన్న అర్ధరాత్రి తరలించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ముందస్తుగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రస్తుతం అయితే నిలకడగా ఉంది. పదిహేను అడుగుల ఇరవై ఐదు పాయింట్స్ గా వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఈ నేపథ్యంలో కొంత ఊపిరి పీల్చుకుంటున్నారు. నిన్న సాయంత్రం నుంచి కూడా నిన్న తొమ్మిది అడుగులు ఉన్నటువంటి మున్నేరు వరద ఈ రోజు దాదాపు పదిహేను అడుగులకు రావడంతో ఒక్కసారిగా జనంలో కూడా భయాందోళనకు గురయ్యారు. మున్నేరు పరివాహకంగా ఉన్నటువంటి దాదాపు పదిహేను కాలనీల ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. గత ముప్పై ఆరు అడుగులు వచ్చిన టైంలో వరద ఉధృతితో పూర్తిగా సర్వస్వం కోల్పోయినటువంటి ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న టైంలో మరలా ఒక్కసారి పదిహేను అడుగులు పెరగడంతో, అలాగే ఎగువ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నంతో మోతాదు కావచ్చు, డోర్నకల్ కావచ్చు, ఆ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాగుల నుంచి వాటర్ అంతా కూడా ఆకేరు మున్నేరులో కలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతంలో ప్రజలైతే కొంత టెన్షన్ గురయ్యారు. ఆందోళనకర వాతావరణం మధ్య ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రస్తుతం అయితే నీటి మట్టం కొద్దిగా తగ్గుతున్నట్టుగా తెలుస్తుంది. ఎగువ వర్షాలు తగ్గడంతో మున్నేరు కంటే కొంత వరద తగ్గుతున్న పరిస్థితి కనపడుతుంది. తొమ్మిది గంటల వరకు కూడా పదిహేను అడుగులుగా వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. అయితే ఈ రోజు మరలా.
Thank you Ravikiran. ఇవాళ ఖమ్మం జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించనున్నారు. ఖమ్మంలోని పదహారవ డివిజన్ దంసలాపురంలో వరద బాధితులను పరామర్శించనున్నారు. తిరుమలాయపాలెం, రాకాసి తండాలో ముంపు ప్రాంతాలు పరిశీలించనున్నారు. వరద బాధితులకు కిషన్ రెడ్డి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయనున్నారు.
విజయవాడ వరద ముంపు నుంచి పూర్తిగా కోలుకోకముందే మరోసారి నీటి ఉధృతి అక్కడి ప్రజలను భయపెడుతోంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో వర్షం కురుస్తోంది. ఎగువన భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. బ్యారేజీకి మూడు పాయింట్ ఎనిమిది రెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. బ్యారేజ్ నుంచి మూడు పాయింట్ రెండు లక్షల క్యూసెక్కుల నీటిని అరవై ఐదు గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి వరద నీరు వచ్చి చేరుతోంది. బ్యారేజ్ దిగువన నదీ తీర ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం అలర్ట్ చేసింది. పులివాగు ప్రవాహంతో బుడమేరుకు వరద పెరుగుతోంది. వరద ఉధృతికి అనుగుణంగా బుడమేరుకు గండ్లగట్టు ఎత్తు పెంచుతున్నారు. వరద పెరిగే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు హెచ్చరించారు.
చెన్నై షాపింగ్ మాల్ కి వెళ్ళ వెళ్ళమని చెన్నై షాపింగ్ మాల్ నంబర్ వన్ అని.
విజయవాడ వరద ముంపు నుంచి పూర్తిగా కోలుకోకముందే మరోసారి నీటి ఉధృతి అక్కడి ప్రజలు భయపెడుతోంది. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. ఎగువన భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. బ్యారేజీకి మూడున్నర లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. దీంతో బ్యారేజ్ నుంచి మూడు పాయింట్ రెండు లక్షల క్యూసెక్కుల నీటిని అరవై ఐదు గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారా? పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారా? ఆల్రెడీ ఎక్కడైతే వాటర్ నిలిచి ఉన్నాయో అక్కడ మళ్లీ ప్రజలు వెళ్లే ప్రయత్నం చేశారు కదా, ఇప్పుడు అక్కడ నుంచి వారిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ఏంటి ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్?
యాషీలా, ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతి మళ్లీ పెరుగుతోంది. ఇప్పటి వరకు వరదలతోటి అతలాకుతలమైనటువంటి విజయవాడ ప్రజలకు మరొకసారి ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో రెడ్ అలర్ట్ ని ఎన్టీఆర్ జిల్లాకు ప్రకటించడంతో ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. మరొక వైపు ఎడతెరిపి లేకుండా నిన్న ఉదయం నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వరద ఉధృతి గంట గంటకి పెరుగుతుండటంతో ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు అధికారులు. ఆ ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆల్రెడీ ప్రకాశం బ్యారేజ్ కి పదకొండు లక్షల క్యూసెక్ల నీరు వచ్చింది. మళ్ళా కూడా బ్యారేజ్ వద్ద ఏదైతే వరద ఉధృతి అంతా తగ్గిపోయింది. అయితే ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా మరొక మారు ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతోంది. వరద నీరు దాటికి ఎక్కడైతే ప్రకాశం బ్యారేజ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా భారీగా వర్షం నీరు దాదాపుగా నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు ఇప్పటికే బ్యారేజ్ నుంచి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఏదైతే ఇన్ఫ్లోగా నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు వస్తుందో వాటిని అంతటినీ కూడా దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. మరొక వైపు ఎక్కడైతే ముంపు ప్రాంతాల్లో ఇప్పటికే నీట మునిగిపోయి ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మరొక మారు బుడమేరు వాగు కూడా పొంగుతున్న నేపథ్యంలో సింగనగర్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే సహాయక చర్యలు ఒకవైపు సాగుతూనే మరొక సారి వరద ఉధృతి ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ అప్ర అప్రమత్తంగా ఉండాలని చెప్పి, అలాగే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తరలించాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మరొక వైపు ముంపు ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో పూర్తిగా తడిచిపోయిన నీళ్లలో ఇళ్లలో ఉన్న వారందరూ కూడా బయటకు వచ్చేసి మళ్ళీ తిరిగి తమ ఇళ్లను చూసుకోవడానికి వెళ్లిన వారందరినీ కూడా అప్రమత్తం చేశారు అధికారులు. మరొక వైపు ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏవైతే గేట్ల పనులను పూర్తి చేస్తున్నారు. నిన్న రెండు గేట్లు ఏదైతే sixty eight sixty nine gates కి సంబంధించినటువంటి పనులను పూర్ ఏదైతే ఈ పెట్టడం జరిగింది. ఈ రోజు సెవెంటీ పిల్లర్ నెంబర్ సెవెంటీకి కూడా కాస్త బాగా గట్టిగా దెబ్బ తగిలిన నేపథ్యంలో సెవెంటీకి పిల్లర్ కి కూడా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో పిల్లర్ దగ్గర పనులైతే జరుగుతూ ఉన్నాయి. పిల్లర్ కి సంబంధించి ఏదైతే కింద గేట్ కి సంబంధించి డెబ్బైవ గేట్ కి సంబంధించినటువంటి పిల్లర్ కి కూడా భారీగా దెబ్బ తగిలిన నేపథ్యంలో దానికి కూడా మరమ్మతులను అధికారులు చేపడుతూ ఉన్నారు. అలాగే ప్రకాశం బ్యారేజ్ కి ఇప్పటి వరకు కూడా వరద ఉధృతి అయితే ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా వరద అంచనా వేసుకుని దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటుగా రీహాబిలిటేషన్ సెంటర్స్ లో ఉన్న వారికి సైతం ఆహారము, నీరు, అలాగే హెల్త్ కోసం మెడికల్ క్యాంప్స్ ని కూడా ఎక్కడికక్కడ అరేంజ్ చేశారు. షీలా.
Thank you Kanthi. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.